పాహి పాహి శంభో శంకరా, నీ పదముల వాలగ పరవశమా. పాహి పాహి శంభో శంకరా, నీ పదముల వాలగ పరవశమా. నీలకంఠుడా త్రినేత్ర రూపమా, మా హృదయ హారతి అందుకొనుమా. నీలకంఠుడా త్రినేత్ర రూపమా, మా హృదయ హారతి అందుకొనుమా. పాహి పాహి శంభో శంకరా, నీ పదముల వాలగ పరవశమా. అఖిలాండ కోటి బ్రహ్మాండ రూపము, శివలింగ రూపమే నీ దర్శనము. అఖిలాండ కోటి బ్రహ్మాండ రూపము, శివలింగ రూపమే నీ దర్శనము. నిత్యలయకరా కైలాసవాసుడా, నిత్యలయకరా కైలాసవాసుడా, మా విన్నపమే కాసింత వినరావా, మా విన్నపమే కాసింత వినరావా. పాహి పాహి శంభో శంకరా, నీ పదముల వాలగ పరవశమా. దక్షుని ఇంటికి అల్లుడవు, నీ సతికి తోడు నీడగ నిలిచావు. దక్షుని ఇంటికి అల్లుడవు, నీ సతికి తోడు నీడగ నిలిచావు. మారేడు దళములతో ముక్తిని ఇచ్చేవయ్యా, మారేడు దళములతో ముక్తిని ఇచ్చేవయ్యా. నీటి చుక్కతో మా కర్మలు బాపేవయ్యా, నీటి చుక్కతో మా కర్మలు బాపేవయ్యా. పాహి పాహి శంభో శంకరా, నీ పదముల వాలగ పరవశమా. పాహి పాహి శంభో శంకరా, నీ పదముల వాలగ పరవశమా. నీలకంఠుడా త్రినేత్ర రూపమా, మా హృదయ హారతి అందుకొనుమా. నీలకంఠుడా త్రినేత్ర రూపమా, మా హృదయ హారతి అందుకొనుమా. పాహి పాహి శంభో శంకరా, నీ పదముల వాలగ పరవశమా, నీ పదముల వాలగ పరవశమా.